హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాఫ్టీ అండ్ టేస్టీ గులాబ్ జామున్. గులాబ్ జామున్కి ఎన్టీఆర్ జామున్ పౌడర్ అయితే చక్కగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆ పిండి మిశ్రమం ఎలా చేసుకోవాలో, దానికి షుగర్ క్వాంటిటీ ఎంత కావాలో నేను చెప్తాను. ఆ పిండి ఎలా మిక్స్ చేసుకోవాలంటే, ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి పౌడర్ బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేస్తామంటే సాఫ్ట్నెస్ కోసం వేస్తాం. ఇది ఒక చిన్న టిప్పు, ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ టైం నుంచి ట్రై చేయండి. పిండి మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకొని షుగర్ సిరప్ కోసం ఒక ప్యాకెట్కి ఒక గ్లాసు షుగరు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని లైట్గా తీగ పాకం వచ్చేలా వేడి చేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాక ఈ పిండి మిశ్రమం అయితే ఏదో ఉందో జామున్ మిశ్రమం తీసుకొని మనం సాఫ్ట్ అయిందో లేదో కొంచెం చేత్తో చూస్తే ఆటోమేటిక్గా అర్థమైద్ది. ఇలా ప్రెస్ చేసి చూస్తే వాటిని మనకి రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేపు, బుల్లెట్ షేప్ కావాలంటే బుల్లెట్ షేప్లో తీసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో చేస్తున్నాను. ఆ మెత్తగైన మిశ్రమం ఏదైతే ఉందో అది చిన్న చిన్న బాల్స్కి చేసుకునేలా పక్కన పెట్టుకోవాలి. ఈ సైజ్ బాల్స్ అయితే సరిపోతాయి. ఆ బాల్ ఎలా ప్రెస్ చేస్తూ రౌండ్ చేయాలో వీడియోలో చూపిస్తా చూడండి. రెండు అరచేతి మధ్యలో పిండిని పెట్టి దాన్ని ప్రెస్ చేస్తూ బాల్ చేయాలి. ఒకసారి చూడండి, వీడియోలో చూపిస్తున్నా. ప్రెస్ చేస్తూ బాల్ చేస్తే ఏమైందంటే క్రాకర్స్ రావు. క్రాకర్స్ రాకుండా ఉంటే మనకి బాల్ షేప్ బాగున్నట్టు. క్రాకర్స్ వస్తే మాత్రం డీప్ ఫ్రై చేసేటప్పుడు అది పేలే అవకాశం ఉంటుంది. అదొకసారి చూసుకోవాలి. క్రాకర్స్ లేకుండా ఉంటే మాత్రం పేలదు డీప్ ఫ్రై చేసేటప్పుడు. ఇది ఒక చిన్న చిట్కా, ఫాలో అయిపోండి. మెత్తగా ప్రెస్ చేస్తూ బాల్ చేసి అవన్నీ ఒకే సైజులో ఉండేలా బాల్స్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు స్టవ్ ఆన్లో ఉంచాలి. మీకు ఒక చిన్న చిట్కా ఇక్కడ, స్టవ్ ఆన్లో ఉంచి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక స్టవ్ ఒకసారి ఆఫ్ చేయండి. తర్వాత మళ్ళీ ఆన్ చేసి అప్పుడు బాల్స్ వేయండి. లోపల నుంచి కుక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టి మన జామున్స్ ఏదైతే ఉన్నాయో వాటిని డీప్ ఫ్రై చేయండి. అవి రెడ్ కలర్ వచ్చేలాగా బాగా డీప్ ఫ్రై చేయండి. అప్పుడు లోపల నుంచి కుక్ అవటానికి బాగుంటుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ జామున్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా స్పెషల్ డిష్ నేర్చుకోవాలి అంటే కామెంట్ చేయండి, ఆ డిష్ నేను వీడియో చేసి పెడతాను. ఆ వీడియోలో చూపిస్తున్నట్లు ఆ కలర్ వచ్చేలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మన ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్ అయితే ఏదో ఉందో అది చల్లారిపోయిన తర్వాత మన జామున్స్ అయితే అందులో వేసి డిప్ చేయాలి. మనకి టుమారో మార్నింగ్ కావాలి అంటే డే ఆఫ్టర్ బిఫోర్ నైట్ మనం జామున్స్ ప్రిపేర్ చేసుకుని ఉంటే ఆ షుగర్ సిరప్ అనేది జామున్స్ పర్ఫెక్ట్గా బట్టి jamuns sweet and soft and టేస్టీగా ఉంటాయి. నేను ఈ వీడియోలో 3 టిప్స్ అయితే చెప్పాను. ఆ టిప్స్ ఫాలో అవుతూ మీరు జామున్ అయితే ప్రిపేర్ చేస్తే టేస్ట్ అండ్ సాఫ్ట్గా నాకు ఎలా కుదిరిందో మీకు కూడా అలాగే కుదురుద్ది. బాయ్ అండి. ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
గులాబ్ జాములు రెడీ.
గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా.